Hi friends, welcome back my channel Rythu Vedika. Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భరోసా పథకానికి నేడు రైతుల యొక్క ఖాతాలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఈ నెల ఇరవై ఒకవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు వ్యవసాయ అధికారులు చేపట్టిన సర్వేలో రైతుల యొక్క ఖాతాలో నేడు డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఇట్టి సర్వేలో అధికారులు తేల్చిన లెక్కల ప్రకారం ఒక లక్ష నలభై తొమ్మిది వేల ఎకరాలకు తెలంగాణలో వ్యవసాయానికి సంబంధించిన భూమి ఉన్నదని నిర్ధారించడం జరిగింది. దీనికి గాను తెలంగాణ ప్రభుత్వం అధిక మొత్తంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా అనగా నేడు రైతుల యొక్క ఖాతాలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. దీనికి దీనికి గాను ఎనభై తొమ్మిది కోట్ల బడ్జెట్ను రైతుల యొక్క ఖాతాలో విడుదల చేయడం జరిగింది. గత ప్రభుత్వం అందించిన రైతు బంధు పథకం కంటే పదిహేను వందల కోట్లు ఎక్కువగా రైతు భరోసా పథకానికి చెల్లించడం జరుగుతుంది. కావున రైతులు తమ యొక్క బ్యాంకు ఖాతాను నేడు చూసుకొని మీ యొక్క డబ్బులు జమ అయినదా లేదా అని గమనించగలరు. రైతు భరోసాకు సంబంధించిన ఏదైనా పొరపాట్లు జరిగి ఉంటే మీ సమీపంలో ఉన్న రెవెన్యూ అధికారికి ఫిర్యాదు చేసి మీ యొక్క డబ్బును తిరిగి మరలా పొందవచ్చు. ఇలాంటి రైతులకు సంబంధించిన సరికొత్త విషయాలను తెలుసుకోవటానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ను ప్రెస్ చేయండి. Thank you.